హలో చెప్పండి సార్ ఎవరు వాట్సాప్లో మీ యూట్యూబ్లో మీ సంభాషణ చేశాను అండి దాంట్లో మీ నంబర్ ఉంది అందుకనే కాల్ చేస్తున్నాను ఎక్కడి నుంచి అండి మీరు హైదరాబాదు గొడవలు గొడవ పడుతున్నారు గొడవ పడుతున్నారు అని మాట్లాడుతున్నారు మాట్లాడుతున్నాం మీరు మీరు గొడవపడుతు గొడవ మీరు అంటున్నారు ఎవరు గొడవపడేది నువ్వు అంటున్నావు మీరు మీరు అంటున్నారు గొడవ పడుతున్నారు తోడు వాదులాడుతుర్రు అని మీరు యూట్యూబ్లో మాట్లాడారు ఇప్పుడు చూసాను నేను ఇప్పుడు క్రిస్టియన్స్ హిందువుల దగ్గరకు వస్తుర్రా హిందువులు క్రిస్టియన్స్ దగ్గరకు వస్తుర్రా ఇప్పుడు మీ క్రిస్టియనిజం నువ్వు మతం స్వీకరించడం అయిపోయింది మీ మతం నీది ఇతరుల మతం ఇతరుది ఇతరుల మతంలో మళ్ళీ వాళ్ళ తప్పుల గురించి మాట్లాడి వాళ్ళ కోపాలు తెప్పించడం అవసరమా నువ్వు వెళ్ళిపోయినా అయిపోయింది నువ్వు మతం ఇతర క్రైస్తవులు నువ్వు అదే కదా ఇప్పుడు మాట్లా నువ్వు మాట్లాడేది ఇప్పుడు మాట్లాడారు ఇప్పుడు మేము ప్రతి దగ్గర పోయి మేము గొడవ చేస్తున్నాడు మాట్లాడుతున్నాం కరుణాకర్ అతను అనే అతను హిందువుల గురించి కొద్దిగా వాద వాదిస్తుంటే మీరు ఆ పైన దాడి చేస్తారు అందరు క్రిస్టియన్స్ కొద్దిగా ఏంటండి కొద్దిగా వాదించేది క్రిస్టియన్ సంఘాలని కలిసి ఆయన ఒకరిని టార్గెట్ చేశారు మీరు అంటే హిందువు హిందువుల తరఫున ఎవరు ఉండొందా హిందువుల తరఫున ఎవరు ఎలా ఉండాలి ఉండాలి హిందువుగా ఉండొద్దా ఎవరు హిందువుగా మీరు ఎవరు చెప్పారా నీకు ఇప్పుడు హిందువుగా ఉండొద్దని కాదు అంటే ఎవరి మతాన్ని వాడు ప్రకటించుకోవచ్చు తప్పు లేదు దాంట్లో ఇప్పుడు క్రైస్తవుల మీద క్రైస్తవుల మీద వాళ్ళు విమర్శిస్తూ ముప్పై లక్షలు పెట్టి బైబుల్ని విమర్శిస్తూ ఏసుక్రీస్తు తప్పు పడుతూ పుస్తకాలు రాల్సినటువంటి అవసరం ఏంది నీకు మీరు మా దగ్గరకు కానీ మీరు పోవట్లేదా మీరు పోవట్లేదా మీరు రారుగా మీరు మీరు మేము రాముగా మీ దగ్గరికి ఎవరు చెప్పారు మీ క్రిస్టియన్ సంఘం మీరు రాడని ఎవరు చెప్పారండి ఇస్కాన్ వాళ్ళు చేసే పని ఏంది ఎవరు ఇస్కాన్ వాళ్ళు చేసే పని ఏంది ఇస్కాన్ వాళ్ళు అండి ఇస్కాన్ వాళ్ళు ఉన్నారు కదా భగవద్గీతలు పంచుతుంటారు మీ మీ క్రిస్టియన్ దగ్గర పంచుతారా అందరూ వెళ్ళకొస్తున్నారు బజార్ నడి బజార్లు ఆపు ప్రతి ఒక్కరు పంచుతున్నారు నీ ఫొటోని వీడియోలు నీ తెలియనప్పుడు తెలుసు తెలియనట్టు ఉండాలా మరి తెలిసినట్టు మాట్లాడుతుంది మేము మర్చట్లేదు మీరు క్రిస్తు భక్తులు క్రిష్ భక్తులు ఇస్కాన్ వాళ్ళు అంటే వాళ్ళు అడుగడుగున పొందుతున్నారు భగవద్గీతలో విదేశాల్లో ప్రతి ఒక్కరికి పోలుస్తున్నారు భగవద్గీతలో కృష్ణుడు గురించి చెప్తున్నారు ఇప్పుడు చేస్తున్నారు మీరు ఎందుకు చేస్తున్నారా పని మీరు చేయనట్టు మాట్లాడతారు ఎందుకు తెలిస్తే మాట్లాడాలి తెలియకపోతే నోరు ముస్లిం గమ్ము కూర్చోవాలా లేదా వినాలా చెప్పినప్పుడు మీరు చేస్తున్నారు కదండి మీరు చేయకుండా ఉన్నాను మరి విదేశాల్లో ఉన్న ఇస్తాను మొత్తం తోలుకోరండి ఇండియాకి మీరు మద్రాచారం చేయకూడదు మనం విదేశాల్లో పోయి వాళ్ళ క్రైస్తవులు వాళ్ళకి మనం మద్రాచారం చేయకూడదు చెప్పి వస్తాను తోలుకోరండి ఇండియా మొత్తాన్ని అక్కడ ఏం చేస్తున్నారు ఏం చేస్తారో ఎవరు కనపడదు అది ఎందుకు ఎన్ని కనపడదో కళ్ళు మూసుకుని మగం మా కళ్ళార్థాలు పెట్టుకుంటే కనపడదావు ఆ కళ్ళార్థాలు దిస్తే కనపడింది నీ తెలియపోతున్నా నేను నీ వాట్సాప్ నంబర్ మొత్తం కనపడేటట్టు ఏం లోకల్గా హైదరాబాద్ సిటీ హైదరాబాద్ లోను గుంటూరు లోను విజయవాడలోను ఎక్కడ పడితే అక్కడ వ్యాన్లు వేసుకుని పోయినా పంచుతున్నారు మీ వాళ్ళు పుట్టిలో పంపంటావా నీకేమన్నా వీడియోలు పంపమంటావా తెలిస్తే మాట్లాడుతూ తెలియపోతే మాట్లాడుకుంటే గమ్ముకు ఇంగ్లీష్ లో వచ్చి పంచుతున్నా ఇండియాలో ఇంగ్లీష్ కాదు ఇండియాలో ఉన్న భక్తులు ఇస్తాను వాళ్ళు పంచుతున్నారు ఇండియాలో వాళ్ళు సంగతి చెబుతున్నాను నేను కొంతమంది పోయి పంచుతున్నారు ఇండియాలో మాత్రం కాక విదేశాల్లో కూడా పంచుతున్నారు పోయి మరి మీరు చేస్తే సంవత్సరం ఎదుటి వాళ్ళు చేస్తే విషారమా బుద్ధి ఉండొచ్చు కొద్దిగా మాట మాట్లాడే ముందు మీకు కాదు మీరైతే మీరు అయితే తెలియదు మీరు విదేశాలకు పుట్టినట్టుగా మాట్లాడుతున్నారు ఇరవై ఇరవై వాళ్ళు పుట్టారు మీరు మీరు ఇరవై ఇరవై వాళ్ళు పుట్టారు మీరు అందుకే మీరు అట్లా మాట్లాడుతున్నారు మీరు విదేశాలకు విదేశాలో అమెరికా వాళ్ళ కానీ లండన్ వాళ్ళ కుట్టారు మీరు అందుకే మీరు ప్రచారం వాళ్ళు మీ కృష్ణుడు భక్తులు అందరూ పోయి వాళ్ళకి అక్కడ పంపుతున్నారు వాళ్ళు పుట్టారు మీరు మీ ఇందోరందరూ తెలుసు వాళ్ళకి ఏమన్నా పుట్టార మీరు వాళ్ళ గురించి ఇంగ్లీషులోకి ఏం పంచారు అట్లా నిజం తెలుసుకొని నిజం తెలుసుకొని మాట్లాడు అబద్ధాలు చెప్పగా నువ్వు తెలిస్తే మాట్లాడితే ముందు నోరు మూసుకొని గమ్ముకుండా అంటే మీరు అంటే భగవద్గీత అమెరికాలోను బ్రిటన్ లో అన్ని చోట్ల పంచుతున్నారు అన్ని చోట్ల మీ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి అక్కడ నుంచి డబ్బులు తీసుకొచ్చి ఇక్కడ మీరు మతప్రచారాలు చేసుకుంటున్నారు మీకు దేవాలయాలు గడుచుకుంటున్నారు అంటే మీరు వాళ్ళు గుట్టారా విదేశీలు పుట్టారా మీరు మీరు చెప్పండి విదేశాలు పుట్టినట్టు మాట్లాడుతున్నారా ఆ ఎట్లా మాట్లాడుతున్నారు అంతా క్రిస్టియన్ మతం మొత్తం అక్కడే పుట్టి పెరిగిన క్రిస్టియన్ ఇంగ్లీష్ లకి పుట్టినట్టు మాట్లాడుతున్నారు కదా క్రిస్టియన్ సంఘం అంటారు మీరు మీరు మాట్లాడుతున్నారు ఇరాక్ కెరాన్ చేసే పుట్టినట్టు మాట్లాడుతున్నారు మీరు ఇక్కడ మీరు మీరు వాళ్ళు కాదు కదా మీరు చూసిన వాళ్ళు కాదు కదా మీరు అక్కడ ఇరా కెరాన్ దేశానికి చూసిన ఆరేషిని పోతున్నారు మీరు మీరు అంతా ఇరా కెరాన్ చేసే వాళ్ళ బగ్గిరాలు వాళ్ళు పుట్టినట్టు మాట్లాడుతున్నారు మీరు ఇక్కడ

చేసి బ్రి బ్రిటిష్ వాళ్ళు రాకముందే ఉంది రెండు వేల సంవత్సరాల నుంచి ఉంది అక్కడ క్రిస్టియానిటీ అనేది రెండు వేల సంవత్సరాల నుంచి ఉంది అక్కడ క్రిస్టియా అనేది అసలు క్రిష్టు ఈ మతం అనేది ఇరాక్ ఇరాన్ దేశాల నుంచి వచ్చిన వాళ్ళ దగ్గర నుంచి వచ్చింది ఇప్పుడు లేదు ఇది కొత్త పుట్టింది కాదు ఇది ఇరాక్ దేశాల నుంచి ఆరి వాళ్ళు వలస వచ్చారు ఇక్కడికి బతకడానికి వచ్చారు భారతదేశం వాళ్ళు రాసినటువంటి గ్రంథాలు ఇవన్నీ కూడా అసలు ఈ దేశానికి చెందిన వాళ్ళు కాదు రాముడు కృష్ణుడు ఈ కథలు ఈ గ్రంథాలన్నీ భారతదేశానికి చెందినవి కాదు అవన్నీ కూడా వాళ్ళు వలస వచ్చినటువంటి ఆర్యువు రాసినటువంటి గ్రంథాల దేవుళ్ళ వాళ్ళంతా దేవుళ్ళ వాళ్ళంతా కూడా వాళ్ళు నమ్ముతున్నారు కాబట్టి మీరు వాళ్ళకు అనుకోవాలి మిమ్మల్ని మరి ఎలా దేశంలో పుట్టినట్టు అనుకోవాలి మీరు ప్రకారం కృష్ణుడు మరి రాముడు కృష్ణుడు వీళ్ళంతా చెందినోళ్ళు కాదు వాళ్ళంతా ఆర్యులు విదేశాల నుంచి వచ్చినటువంటి ఆర్యులు రాసిన గ్రంథాలలో ఉండేవాళ్ళు వాళ్ళు విదేశాల నుంచి రాసిన నమ్ముతున్నారు కాబట్టి మీరు అంతా కూడా ఆ ఇరాకెరణ వాళ్ళు పుట్టిన వాళ్ళు అనుకోవాలి మరి అట్టయితే చెప్పినంత చెప్పిందా మరి మీ వాళ్ళు పుట్టారా చెప్పండి వాళ్ళు పుట్టారని చెప్పండి మీరు అట్టయితే మరి ఇండియన్ కల్చర్ ఇండియన్ కల్చర్ కాదు అది కల్చర్ అది నీ తెలిగి మాట్లాడుతున్నావు ఈ త్రిమూర్తులని అని దేవుళ్ళు అని ఇవన్నీ కూడా ఇక్కడ వాళ్ళే కాదు ఇండియన్ కల్చర్ కాదు అది అది ఆర్యరాజు గ్రంథాల్లో ఆర్యవరాజు గ్రంథాల్లో ఇవన్నీ కూడా ఇక్కడ వాళ్ళు కాదు వాళ్ళు వాళ్ళు సృష్టించినటువంటి గ్రంథాల్లో అన్నీ కూడా క్యారెక్టర్లు అన్నీ కూడా మీరు వాళ్ళ గ్రామాలు నమ్ముతున్నారు కాబట్టి మరి నువ్వు వాళ్ళ ఎరా కిరణ్ వాళ్ళు నువ్వు చెప్పు మరి గ్రంథాలు మరింత మాట్లాడుతున్నావు చరిత్ర మాట్లాడుతున్నాను నువ్వు ఒకటి పిచ్చోళ్ళు చరిత్ర మాట్లాడుతున్నాను నువ్వు ఇరాకరణ వాళ్ళు మరి ఉండవారు ఒప్పుకో మరి అట్టయితే ఎందుకంటే ఈ గ్రంథాలు ఇక్కడ కాదు కదా ఈ దేవుళ్ళు ఇక్కడ కాదు కదా వాళ్ళు రాసుకున్న గ్రంథాలు రాసుకున్న గ్రంథాలు కూడా జెండా గ్రంథం కాదు ఆర్యుల గ్రంథం మొత్తం ఈ దేవుడి చరిత్ర అందులో ఉంటది యజ్ఞాలు యాగాలు మొత్తం ఉంటాయి దాంట్లో వాళ్ళ మత కాదు ఇది కల్చర్ కాదురా బాబు ఇది మూల నివాసం ద్రవిలు మీరు కొడాలి మీరంతా కూడా మీరు నువ్వు అక్కడ సూత్రుడు అయితే నువ్వు ఆర్య బాణ కుక్క నువ్వు వార్యంతా బయట తెచ్చాలని చెప్పారు వాళ్ళ బాణ్యుక్కలో మీరు వాళ్ళ గుట్టినోళ్ళు మీరు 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 చూసుకోవడరా బాబు ఎన్న ఇరాకెరూ గుట్టినటువంటి మీరు మాకు చెబుతారు కథలో ఇరాకెరూ గుట్టినటువంటి వాళ్ళు మీరు కాబట్టి వాళ్ళు కల్పించిన క్యారెక్టర్ మీరు నమ్ముతున్నారు మరి నువ్వు చెప్పేది అంటే నేను అంటా చరిత్రండి చరిత్ర మాట్లాడండి మత ప్రచారం అనేది మీరు మానుకోండి ముందు ఇరా వేరే దేశాల్లో ఉన్నటువంటి మిమ్మల్ని మొత్తం దొరుకుతుంది ఇస్తాను అప్పుడు చెప్పండి అసలు చెప్పండి మీరు ఎందుకు ప్రచారం చేస్తారు అక్కడ మీరు ఏమైనా పుట్టారు అమెరికా వాళ్ళకేమన్నా అమెరికాలో ఉన్న క్రైస్తువులు మీరు ఏమైనా పుట్టారేండి మీరు ఎందుకు ప్రచారం చేస్తారు అక్కడ పోయి ఇసుక గురించి ఎందుకు మత ప్రచారం చేస్తున్నారు మరి లండన్ లో అటుకుని మత ప్రచారం చేస్తారా వాళ్ళకి ఏమైనా పుట్టారు మీరు బ్రిటిష్ వాళ్ళకు పుట్టారు మీరు అలాగే ప్రచారం చేస్తున్నారు ఎందుకు ప్రచారం చేస్తున్నారు అంటే మీరు పుట్టారు అందరికాలే అందుకే మత ప్రచారం చేస్తున్నారు అందుకే మత ప్రచారం చేస్తున్నారు మీరు బుద్ధి కొద్దిగా కొద్దిగా తెలుసుకొని మాట్లాడండి తెలుసుకొని మాట్లాడండి మీరు మీరు వాళ్ళు బాడు వచ్చిన వాళ్ళు బతడానికి వచ్చినట్టు ఉండండి పిచ్చి పిచ్చి అయితే మాత్రం మేడబట్టి బయటికి తింటుతాం పేద వేసాల్లో ఇక్కడ కరుణాకర్ గారు అనేవాడు ఒక పెద్దలు వచ్చాయి వాడు ఏదైనా మంచి పని అని ఒకటి చెప్పు హిందూ మతం తరపున ఎవరు ఉండొద్దు అంటే హిందూ మతంలో ఉండి మీరు ఈ రకంగా ఉంటారా మీరు చర్చలు మీరు రాజకీయమే కదా మొత్తం చర్చలు చేసేది రాజకీయాలే కదా చర్చలు రాజకీయాలే కదా చేసేది అక్కడ శాతం సంపాదనోపిడేస్తున్నారు కదరా మీరు నిలువ కదా మీరు రోజు నిత్య కళ్యాణం పచ్చదోరణంగా మీకు ప్రతి రోజు ఉంటాయి ఉండీలు మీ దేవుడు ప్రతి రోజు ఉంటాయి కదరా బాబు ఇళ్ళైన వారానికి ఒకసారి కానుకలు తీసుకునేది మీకు ప్రతి రోజు గుళ్ళు ఉండీలు ఉంటాయిగా నిలబెట్టి మీకు నిత్య కళ్యాణం పచ్చదోరణం కదా బాబు నిలువ తోపులు ఇస్తున్నారు మీరు నిత్యమైన బొచ్చు నిత్యమైన బొచ్చుతో శుభ్రం కోరికి ఇచ్చి వస్తున్నారు మీరు నిలుదోపిడీలు మరి దానికి ఏం చెప్తా మీరు నిలు దోపిస్తున్నారు మీరు మీకు ఇది టెంపుల్స్ ఉన్నటువంటి అవి ఉంటాయి కదా ఉండీలు మీ దేవాలయం ఉండీలు ఎందుకుంటే మీరు అక్కడ తీసుకుంటున్నా అవుతున్నా విధులు పెట్టుకున్నారు మీరు గుడి ముందు ఉండీలు మీ పూజారులు డబ్బులు ఎందుకు ఇస్తున్నారు మీరు డబ్బులు ఎందుకు ఇస్తున్నారు మీరు ఎట్ట బతుకుతున్నారు మీ పూజార్లు ఎలా పొద్దుతున్నారు చెప్తున్నారు ఏ ఏం బతుకుతున్నారు వాళ్ళు కష్టపడి పని చేస్తాం పొద్దు వృక్షాలు బతుకుతున్నారా మోట్ల మోస్తరు చూస్తున్నారా అంతా చూస్తున్నారు మీరు నిరు దోపిడీలు మీరు పిచ్చి మొండా కొల్లారు మీది పేరు గడుకొండరా మమ్మల్ని ఏమంటారు మీది పేరు గడుకొండరా నేను ఇప్పటివరకు ఒక మాట కూడా లేదు తెలుస్తే మాట్లాడే తెలుపు 100 మంది బొమ్ము కుస్తా అన్న అన్న మాట నువ్వు మాట్లాడట్లేదు నువ్వు నువ్వు మాట్లాడట్లేదు నువ్వు వాళ్ళ నువ్వు వాళ్ళ బుట్టే ఎళ్ళకు బుట్టని మాట్లాడటం ఎట్టుంది తప్పకదగల మాట్లాడటం నేను మాట్లాడే ముందు విదేశీయుడు పుట్టాలని చెప్పి మాట నువ్వు మాట దారేవా లేదా నువ్వు తల్లి బాబు మాకు ఇది తల్లెట్ట మా ముట్టి సీపుడు తాడాలు కట్టి చూస్తే అంటరానోడు తల్లి దాని వాడి వాడు చూస్తే వాడు అంటరానోడు వాడి దగ్గర మీరు కూర్చోకూడదు వాడు నేను కూడా మీకు పడకూడదు అని మీ హిందూ మత గ్రంథాల్లో రాల్సింది హిందూ మతం మా తల్లి లాంటిది అలాగైతే మీ తల్లి మిమ్మల్ని ఏమన్నా అట చూస్తుందా మీ తల్లి నిన్ను అంట్రాను చూస్తుందా నిన్ను తల్లి ఎప్పుడో నిన్ను అంట్రాడిగా చూసిందా నీ హిందూ మతం అనేది నన్ను నీ హిందూ మతం అనేది నాకు ముట్టి చీపురు తాటాక కట్టింది చీపుర్లు తాటాకులు కట్టింది ముది చూపు కట్టింది పాపం అని చెప్పింది అమ్మ సుద్ధి పాప అని చెప్పింది ఆ వాడు దళితుల అంట్రా ముఖం చూసిన పాపం తగ్గింది అని చెప్పింది సూత్రుడి ఇంట్లో ఆనందంటే పెడ తిన్నట్టు అని చెప్పింది నీ హిందూ మతం అది నా తల్లి అలాగైందిరా తల్లి ఎలాగైతే నాకు చెప్పు నీ తల్లిని అంట్రాడుగా చూసిందిప్పుడు నీ తల్లిని అప్పుడు అంట్రాడిగా చూసిందా